కనమద్దులేటి. మాటలాడుతో మాయ మహేంద్ర కనమద్దులే.
మామిడికాయలు, నిమ్మకాయలు, కర్బూజకాయలు, మామిడికాయలు, నిమ్మకాయలు, కర్బూజకాయలు, ఊరగాయ కాళ్ళేమో.
ఏ ఊరికే కాదు, ఊరికే మామిడికాయ.
ఊరగాయ మామిడికాయ కాళ్ళేమో తీసుకోండి కా.
మామిడికాయ ఊరగాయనా?
మామిడికాయ ఊరగాయ, ఊరగాయ మామిడికాయ కాళ్ళేమో.
ఊరగాయ.
మానవ, ఎవరు నీవు?
ఏంది మానవా?
ఎవరు నీవంటున్నది?
మానేలు లేదయ్యా, వానొస్తుంది, వ్యాపారం నా ఇష్టము. మానవ అంటే మాన్న.
మానవ, నువ్వు ఎవరు అంటున్నది?
నేనెవరా?
అవును.
ఎవరన్నా కానికనే దొన్ని కట్టి పట్టుకో.
ఏమి?
పొద్దున్నే ఎదురు వచ్చినావు రా, బోని చెయ్యి.
మానవ, బోని అనగానేమి?
ఊరిగాయ మామిడికాయ.
ఊరికే మామిడికాయ అనగానే మాకేమాత్రమైనా తెలియదు.
ఇడే ఈ చేతి నేనే ఓన పెట్టుకుంటా. ఊరిగాయ మామిడికాయ అంటే తెలదా?
అలాంటివి కానీ మాకు తెలియదు మానవ.
బాగా జరిగైతే వ్యాపారము. యా ఊరు మందే?
మానవ, మాది నల్లచెరువు పక్కలైన కదురు కోగిలి పట్టణం మాది.
కదిరి కోగిలి పట్టణమా?
అవును.
కదిరిలో నాకు అందరూ తెలుసు స్వామి. ఎవరు, రామచంద్ర కొడుకా?
కాదు. మానవ.
ఎంగటప్ప మనవడా?
కాదు మానవ. కదిరి నరసింహస్వామి తమ్ముడే, నా పేరు గణమద్దిలేటి స్వామి అంటారు.
నరసింహస్వామి తమ్ముడా?
అవును.
స్వామి, కదిరిలో అందరూ దండ పెట్టాలే.
అవును.
కదిరిలో అందరూ బాగుండారు స్వామి?
బాగున్నారు మానవ.
మీకల్లా శనగిత్తనాలు వేసినారా?
శనగిత్తనాలు అనగానే మాకేమాత్రం తెలియదు అంటున్నాం కదా.
ఓ, టౌన్ కదా, గార పనికి పోతా అంటావు.
గార పని అనేది కానీ తెలియదు.
ఏం పని చేయరా?
ఏం పని చేయం మానవా?
భోజనం ఎట్లా?
మేము పంచామృతం సేవిస్తాం మానవా.
పంచామృతమా?
అవును.
అదే మిద్ది మీద కూర్చొని రెండు గెంట్లు వేయించుకొని.
మానవా.
ఇంతింత వంటలు ముద్దలు పెట్టించుకో, అదే కదా?
అది కాదు మానవా.
ఆ?
అమృతం సేవిస్తాం.
అమృతమా?
అవును.
ఆహా. రెండు దినాలు మూసేసిండ్రేమో ఆంధ్ర కల్లా, ఎట్లా చేపిస్తువే?
అలాంటివి మాకు తెలియదు మానవ, మూసేది తెరిసేటివి అలాంటివి తెలియదు.
నిన్న బార్డర్కి వస్తే ఆడ మూత పడిపోయిందే.
బార్డర్కి వచ్చినా మాకేం తెలియదు మాకా.
నిజమి దేవుడా?
అవును.
కదిరి వేలుతున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
అవును.
ఆలంబగిరికి ఏం స్వామి వచ్చిండది?
ఒక భక్తురాలు వరాలు ఇచ్చేదానికి వచ్చి ఉన్నాను.
వారాలు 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 ఇచ్చేకొచ్చినావా? సరే స్వామి, ఎలాగో వచ్చావు.
అవును.
ఆ భక్తురాలకు వరం ఇచ్చావు.
అవును.
అదే చేతులతో నాకు ఏమైనా చేసిపో స్వామి.
మానవ, ఏం కాళ్ళు కోరుకో ఇస్తాను.
ఏమడిగినా ఇస్తావా?
ఏమడిగిన ఇస్తలే.
నాకు స్వామి.
ఏం కావాలి కోరుకో మానవా?
నాకు స్వామి అంటే
ఏంది స్వామి ఈ టైంలో నాకిది?
ఏ కోడి పుంజులు, నువ్వు కూర్చో, నీకెలా? నాకు స్వామి.
మానవా, ఏం కావాలి కోరికిస్తాను, ఏమైనా ఇస్తాను.
నాకు పెండ్లి కావాల స్వామి.
మానవా, నువ్వు చూడగానే పసిబాలునివి, నీకేం మాత్రమైన అవసరం లేదు పెళ్ళి.
ఎవరు పసిబిడ్డ?
నువ్వు.
తీతినేమే. అయ్యా, వాడిని ఎవరికైనా చూపించండి, ఏమో అయిపోయేట్టుకున్నాడా?
ఏంది తీతుపడింది?
ఆధార్ కార్డా.
అట్లాంటి పై జోబులు పెట్టుకోవాయి.
పెళ్లి వయసు వచ్చింది, పెళ్లి ఎన్ని రోజులు అవుతుందో చెప్పేసి వెళ్ళిపో చాలు.
మానవా, ఒక సంవత్సరం తర్వాత అవుతుందిలే. మానవా, మానవా.
ఓయమ్మా, సంవత్సరం తట్టుకోలేను, ఇంకా దిగబడు.
వచ్చిన
కాదు, నా మీద కాదు, సంవత్సరంలో నుంచి.
సరే మానవ, అయితే ఒక 15 దినాల తర్వాత అవుతుందిలే.
సంవత్సరము 15 రోజులు ఎన్నాళ్ళైనా ఉందో.
ఏమి?
ఈ ఆలంబగిరిలు ఎట్లంటే పొద్దుగుంకలకి జతలు జతలు పండుకుంటారు. నేను ఒకనే ఒకని పండుకోవాలి. అదిగాక నా రగ్గు చినిగిపోయింది. వెయ్యి ఎంత పోటీగాలి స్వామి అబ్బా.
ఓహో, సరే మానవతే, నా భక్తి ఆచారంతో నీకు ఈరోజు అయిపోయిందిలే పెళ్ళిగిని.
ఈ పొద్దేనా?
అవును.
అయ్యో నా స్వామి దేవుడా, అది అయిపోయినాక మళ్ళీ అదే ఇప్పుడు మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు తెల్లాను రారా రారా.
ఏంది మానవా?
దేవతలు డ్యాన్స్ చేస్తారా మేడన్నా?
పాటలో చూసి చాలా ఉల్లాసంగా ఉన్నది మానవా.
ఆ శోభన కార్యక్రమం.
3 రోజుల తర్వాత అవుతుందిలే.
మళ్ళా బిడ్డ స్వామి.
మానవ, ఒక సంవత్సరం తర్వాత అవుతారు.
అట్లా కుదరదు.
ఏమి?
తెల్లారికి డాడీ డాడీ ఏనల్లా.
డాడీ పైసా they.
Daddy కోడి పుంజులదే.
ఈడిలే ఎవరిని వీడు?
తూ హంచి బయటరే గుడ్డంకర భాష తీయ కైక.
సరే మానవతే, నా భక్తి ఆచారంతో లాగానిచ్చి ఉన్నానులే.
తెల్లవారికే డాడీ అనల్లా. పుత్రభాగ్యం కానీ.
అవును.
ఏం బిడ్డ స్వామి?
ఇంత ఆత్రంగా అడుగుతున్నావు కావున ఒక ఆడబిడ్డని ఇస్తున్నాను.
నాకు ఇద్దరు బిడ్డలు కల్లా.
కష్టకాలం నీకెందుకు మానవ ఇద్దరు?
నీ మగం ఒకటి కష్టకాలము. టమాటా చెట్లలో పుర్రీడి చేయకపోతే 700 వస్తుంది ఇద్దరు బిడ్డలు. 350 350 నువ్వు ఏ
సరే మానవతే, ఎలాగైనా ఇద్దరిని ఇచ్చి ఉన్నానులే.
వాళ్ళు పెద్ద బిడ్డలు అయ్యేది ఎప్పుడు?
12 సంవత్సరాల తర్వాత.
అట్లా కుదరదు, రేపు 3:30 అయిపోల్లా.
ఏం మానవ ఇంత ఆత్రం నీకు?
మళ్ళా దేవుడు కనపడతాడో కనపడ్డాను స్వామి.
సరే మానవతే, నా భక్తి ఆచారంతో అలాగని ఇచ్చి ఉన్నానులే.
పెద్ద అయిపోయి నుంచి వాళ్ళని ఎవరికి ఇచ్చేదే?
వాళ్ళ మేనభాగ్యం ఎవరుంటే వాళ్ళకి ఇచ్చి వివాహం చెయ్యి.
అట్లా కుదరదు.
ఎలా?
మా ఊరికల్లా
ఆంధ్రా కల్లా ఇచ్చి చెయ్యి.
నా బిడ్డలతో కర్ణాటకకి ఇచ్చి పెండ్లు చేయాల.
ఎలా?
ఛార్జీలు ఫ్రీ, మాకు కూడా ఛార్జీలు ఫ్రీ.
ఇంక వద్దు, అక్కడే ఇచ్చేస్తాలే, సరిపోయలే, ఇంకేం ఇబ్బంది లేదులే, ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు. ఫస్ట్ నేను కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి కదా స్వామి.
సరే మన. అవును మానవా.
సంతోషం. దేవుడు వచ్చినావు, వరం ఇచ్చినావు, పెండ్లాయ, భార్య వచ్చా, బిడ్డలు పుట్టి పెద్ద బిడ్డలాయి పెండ్లు చేస్తే అన్నీ బాగుండాయి.
అవును. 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 అవును.
నా పెండ్లా మేడుందో చూపించు.
మానవా, నీ పెళ్ళాం మీ ఇంటితా ఉంటుంది.
ఏయ్, నేను దేవుడి గీవుడి చూడన్న మరే ఫస్ట్ నా పెండ్లాం ఏడుందో చూపించు, మళ్ళీ ఆటుకోపో.
మానవా, ఇంటితా ఉంది మానవా నీ పెళ్ళాము.
ఏడా?
మీ ఇంటితావా?
మా ఇంటికాడుందా?
అవును.
మా ఇంటికల్లా నీకేం పని? ఇదే బుర్ర రామకీర్తన పాడుతుంది.
మానవా,
12 mm రాడ్డు పడిందనుకో, ఇంటి తాగిపోతా చూస్తా. నా పెండ్లామ కానీ లేకుండా ఉండిందనుకో, ఈ రాడ్డు ఉండ్లా ఆటికి వెళ్ళిపోతుంది.
మానవా, ఇంటి తావును ఉందిలే.
సరేలే పోయేసి రాపో.
ఓ
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా
జూ జూ.
ఈయన మొగ్గు ముయ్య దేవుడు ఎలక్షన్లకు కాసులు ఇస్తారని రెండు డ్రామాలకు వచ్చిండ్లా. యాన్న వాళ్ళు రైల్లో వచ్చి వెళ్ళిపోతారేమో అని రెండు డ్రామాలు 12 గంటల వరకు డోర్ తెరిచేసుకొని పనుగుట్లు చూసుకోండేది. ఎప్పుడు మద్దిలేటి స్వామి అంటే మహానుభావుడమ్మా. నరసింహస్వామి తర్వాత మనకెవరైనా దేవుడు ఉన్నాడంటే ఇట్లా మహానుభావుడే.
అది
ఎప్పుడైనా కదిరికి పోతే స్వామికి చేతిలో దండ పెట్టుకోండి, మంచిదే.
అది ఏం మానవ నా గురించి భలే గొప్పగా చెప్తున్నావు.
మద్దిలేటి స్వామికి పూజలు చేయండి అని చెప్తాను.
శబాస్, అది అట్లుండాలా.
వాళ్ళ అమ్మను కానీ నిద్రపోనాడు, ముసలమ్మను కానీ. ఏమో మనకు నువ్వు మా
ఏం మానవా?
ఆహా, అత్త కూతుర్లు ఇద్దరాని, అత్త కూతుర్లు ఇద్దరాని కట్నాన్ని కాసపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు. పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేసినాది, పరకట్ట చేతికిచ్చే దేవుడు, పరక్తానే కొట్టినాది నీ మగాని కొట్టనలే. అహో సురభాండమా యాయమంది ఇల్లా? నీ పేరు గోయిందా?
గోయింది ఏంటికారు సోమయ? గోయిందమ్మేమా?
కమలమ్మ. మళ్ళా పాడతా కొంచెంసేపు కత్తి నడిచినా ఆమెటికి పాడతా. శరీరం నాన్న.
ఎత్తిని.